Sri Rama Navami సందర్భంగా ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసంలో శ్రీరాములు వారి కళ్యాణాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన సతీమణి సతీదేవి, కుమారుడు ప్రణీత్ రెడ్డి, కోడలు కావ్యాలతో పాటు వైసీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం మమాగ్నేవర్చావిహవేష్వస్తు వయం త్వేంధానాస్తనుపంబుషేమా మమ యాని హవ్యాకోతిः సత్యా మనసో మే అస్తు. ఏ నో మానిగాం గదనచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామి. ఓం బుద్ధేభ్యస్వజాతవేదో భగ్నన్నిరుతిం మమ. పైకి ఎక్కాకండి బాయ్, కిందకి పోండి, కిందకి పోండి, కింద రండి. అవధాన గారు అట్లా కూర్చోమని అవధాన గారిని. బుద్ధేభ్యస్వజా కూర్చోండి అక్కడే మైకి. బుద్ధేభ్యస్వజాతవేద భగ్నన్నిరరుతిం మమ పశోగుశ్చమక్ష్యమావహ
జీవనం తానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు, శుభమస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మతిర్మమ.
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే
తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
మీరిద్దరే అంగుళ్యాగ్రే బాయ్ అంగుళ్యాగ్రే నాసికాగ్రం సంపీఢ్యం పాపనాశనం ప్రాణాయామ ఇదం ప్రౌక్తం ఋషిభిః పరికల్పితం. నమస్కారం చేయండి అందరూ చెప్పండి. శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే భగవత్ సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు శుభవాసర సౌమ్యవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్. అందరూ అయ్యా గోత్రం చెప్పుకోండి. మారట్ల గోత్రస్య మీ పేరు చెప్పుకోండి. శ్రీనివాసరెడ్డి నామధేయస్య ధర్మపత్ని ఆమె పేరు చెప్పుకోండి. సచీదేవి నామధేయ వత్యాహ ఆయుష్య అభివృద్ధ్యర్థం. నువ్వు చెప్పుకోయా, గోత్రం చెప్పుకోయా. మారట్ల గోత్రస్య అను, నీ పేరు చెప్పు పెద్దగా. ప్రదీప్ రెడ్డి నామధేయస్య, ప్రీత్ రెడ్డి నామధేయస్య అను ధర్మపత్ని అనవయ్యా, ధర్మపత్ని అను ముందు ఆ అమ్మాయి పేరు చెప్పు. శ్రీకావ్య నామధేయ వత్యాహ ఆయుష్య అభివృద్ధ్యర్థం మమ కుమారస్య, అబ్బాయి పేరు చెప్పుకో. సిద్ధాన్ రెడ్డి నామధేయస్య ఆయుష్య అభివృద్ధ్యర్థం. అమ్మ అందరూ చెప్పండి. అస్మాకం పైగుడ్డున్నాయా, రెండు పక్కల వేయండి, లేదా ఇటు పక్క వేయండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సీతారామ కళ్యాణ మహోత్సవం కరిష్యమాణః తదాదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాంచ. అమ్మ చెమ్మిటి పెట్టుకోండి. కరిష్యే. దాంట్లో 2 నక్షత్రం వేయండి అమ్మ. గ్లాస్ ఇటు, ఒక గ్లాస్ ఒకటి బాబు మీ ముందు పెట్టుకోండి. అది 2 నక్షత్రం వేయండి అమ్మా. తమలపాకు అక్కడ పెట్టుకోయా, కింద పెట్టుకోండి అమ్మ. చేయి పెట్టండి మీరు చెమ్ము మీద. అమ్మ మీది ఆయన పెట్టిన తర్వాత మీరు పెట్టండి చెయ్యి. ఓం మా కలశేషు ధావతి పవిత్ర పరిశుద్ధతే ముక్తైర్యజ్ఞేషు వర్ధతే.
వా యదగుం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః పశవాపోన్నమాపో
అమృతమాప సమ్రాడాపో అభిరాడాప స్మరాడా భక్తందా గుష్యాభో జ్యోతే గుష్యాభో యజో గుష్యాపః
మాపః సర్వా దేవతా ఆపో భూర్భువస్సు వరాప. ఓం.
అలా లోపల తిప్పండి. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహాగణాధిపతయే నమః. నమస్తే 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 నమః. అక్షత్రమే నమః. ఇద్దరు నానావిధ పరిబలపత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. మేళం ధూపం భజంత్రీలో.
ఓం వనస్పత్యుర్భవైర్దివ్యైర్నానాగంధైः సుసంయుతః ఆగ్నేయः సర్వదేవానాం ధూపోऽయం ప్రతిగృహ్యతాम्.
ఒక చుక్క నీళ్లు ఆకుతావు. ఉదకం ప్రోక్షాపరి ఆ నీళ్ళు, ఆ నీళ్ళు చెంబులో నీళ్లు. ఉదకం ప్రోక్షాపరిహిత్యా నమో నమో పుండరీకాక్షాయ నమః. అవసరార్థం గణపతి దేవతాయుధాభాగం నారికేళ ఫల నైవేద్యం. అలా చేయి చూపిండి. ఓం ప్రాణాయ స్వాహ, బాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక్క చుక్క నీళ్లు చల్లండి. అత్త ప్రక్షాళన పాద ప్రక్షాళన శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం చేత పట్టుకోండి. తాంబూలం
భోగే ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం
ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
మహాగణపతి దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి.
అఘోరేభ్యో.
అమ్మ పట్టుకోండి, చూపిండి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోధానేతే.
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
నీళ్ళు చల్లండి, కళ్ళకద్దుకోండి. జాయ నమః పార్వతీపతయే
పార్వతీపతయే హర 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 మహాదేవ హర హర. శ్రీమద్రమారమణ గోవింద హరి.
అమ్మ రెండు అక్షతలు పూలు పట్టుకోండి ఇద్దరు. సుముఖస్యైకదంతశ్చ కపిలో గజకర్ణకః
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః
ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః
వక్రతుండః శూర్పకర్ణో హేరంబ
స్కందపూర్వజః.
షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
పురుషాయ
విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంత ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. గణపతి దేవత రెండు అక్షతలు వేయండమ్మ. నమస్కారాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, ఛాపం విజయామి, గతపుష్యాపయామి, నృత్యం దర్శయామి, నాట్యం దర్శయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్తరాజోపచార శక్తోపచార భక్తోపచార సకలోపచార పూజాం సమర్పయామి. అక్షతలు వారి చేతికి ఇవ్వండి. అనయాధ్యానావాహనాది భగవాన్ సర్వాత్మక మహాగణపతి దేవత. ఒక చుక్క నీళ్ళు వారి చేతులు వేయండి. నువ్వేయమ్మా. సుప్రీత సుప్రసన్న. నీళ్లు వదిలేసి కింద అక్షతులు స్వామివారికి వదలండి. సుప్రీత సుప్రసన్న వరదా భవతు. నమస్కారం చేయండి. మహాగణపతి ప్రసాదం. శతేంద్రియాయుష్యేవేంద్రియే
ప్రతిష్టతి.
మహాగణపతి అనుగ్రహ
ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
ఇట్లా కదిలేయండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః.
ధర్మాణి ప్రథమాన్యాసన్.
మహిమానస్యజంతే.
యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
గణపతిం యథాస్థానం ప్రవేశయామి. మీ ముందు లాగండి కొంచెం. శోభనార్థం అనండి. క్షేమాయ పునః ఆగమనాయ చ. ఇచ్చేయి, పళ్ళెం ఇచ్చేయి, కూర్చో. బాబు ఆ గ్లాస్ నాకు ఇచ్చేయండి. మేళం మేళం అబ్బాయి ఆపు. రాముల వారి గురించి పాట పాడు.
హరి ఓం సోన్. రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే.
ధరణి జల్ల పాలన చేసే పరంజ్యోతివే, జాగు ఇక చాలును రామయ్యా, దాసులను బ్రోవగరావయ్యా, జాగు ఇక చాలును రామయ్యా, దాసులను బ్రోవగరావయ్యా, తెలియతరమా పలుక వశమా నీదు మహిమా రాఘవా రామనీల మేఘశ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమా పరంధామ సార్వభౌమా నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. రాతినైన నాతిగ చేసే నీ దివ్య పాదము, రాతినైన నాతిగ చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానిగ చేసే నీ నామము, నీదు సరి దైవములేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా, నీదు సరి దైవములేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా, నీదు చరణం పాపహరణం మాకు శరణం రాఘవ రామ నీలమేఘ శ్యామ. శ్రీరామచంద్ర ప్రభువుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హలో.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.